పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో జరిగిన పొరపాటుతో పన్నెండు వందల పంతొమ్మిది ఓట్లు invalidate చేసిన CEO రీపోలింగ్కి ఆదేశం. బ్యాలెట్ పేపర్కు బదులుగా చిలకలూరిపేట postal ballot paper facilitation centre Z P H S గణపవరంలో ఓటర్లకు ఈవీఎం టెండర్ బ్యాలెట్ పేపర్ పొరపాటున జారీ చేయబడింది. విషయాన్ని సీఈఓ దృష్టికి తీసుకెళ్లగా సీఈఓ ఆదేశాలు ఉన్నతాధికారులు తదుపరి చర్యలకు ఉపక్రమించారు. మే ఐదవ తేదీ పోలైన పన్నెండు వందల పంతొమ్మిది ఇన్వాలిడ్గా ప్రకటించబడ్డాయి. ఈ స్టీల్ బాల్ పేపర్లను అలాగే ఉంచుతారు మరియు వీటిని కౌంటింగ్లో పరిగణనలోకి తీసుకోరు. పన్నెండు వందల పంతొమ్మిది మంది పోస్టల్ బ్యాలెట్ వేసిన ఉద్యోగులు మరల తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి అవకాశం కల్పించబడుతుంది. సీఈఓ ఆదేశాల మేరకు దీనికి బాధ్యులైన ఉన్నతాధికారులపై చర్యలు ఉంటాయి. పూర్తి నివేదికను తొమ్మిదవ తారీఖు సాయంత్రం ఐదు గంటల్లోపు పూర్తి నివేదిక సమర్పించాలి. గమనిక: కేవలం మే ఐదవ తారీఖు అనగా ఆదివారం చిలకలూరిపేట నియోజకవర్గానికి, నర్సరావుపేట పార్లమెంట్ నియోజకవర్గానికి స్థానిక చిలకలూరిపేట పరిధిలోని పీఓ బై ఏపీఓ బై ఓపీఓలు వేసిన పన్నెండు వందల పంతొమ్మిది పోస్టల్ బ్యాలెట్లు మాత్రమే ఇన్వాలిడ్ మరియు రీపోల్కి ఆదేశించబడ్డాయి.
అందరికీ నమస్కారం. పల్నాడు జిల్లాలో జిల్లా వ్యాప్తంగా ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో పోస్టల్ బ్యాలెట్ ఎవరైతే ఎలక్షన్స్లో ఆ, ఆ, డ్యూటీ విధులు నిర్వర్తించి ఆ రోజు పదమూడో తారీఖు ఓటు వేయలేని పరిస్థితులు ఉంటారో వీళ్ళందరినీ కూడా ఓటర్స్ ఆన్ ఎలక్షన్ డ్యూటీగా గుర్తించి వాళ్ళందరికీ కూడా ఫామ్ ట్వెల్వ్స్ తీసుకొని వాళ్ళందరికీ పోస్టల్ బ్యాలెట్ సౌకర్యం అనేది కల్పించడం జరిగిన విషయం మీకు అందరికీ తెలుసు. అలాగే ఆబ్సెంటీ ఓటర్ ఎసెన్షియల్ సర్వీసెస్ కింద పోలీస్ సిబ్బంది కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ, మెడికల్ అండ్ హెల్త్ సిబ్బంది కానీ, ఇటువంటి వాళ్ళందరికీ కూడా మనము పోస్టల్ బ్యాలెట్ సౌకర్యం ఆ, కల్పించడం జరిగింది. సో ఈ అన్ని కేటగిరీలోనూ, అలాగే ఇతర జిల్లాల్లో ఓటర్గా నమోదయ్యి మన జిల్లాలో పనిచేస్తున్న మా అధికారులు కావచ్చు, సిబ్బంది కావచ్చు, ఎవరైతే ఎలక్షన్ డ్యూటీలో ఉన్నారో, సో వీళ్ళకి కూడా ఆ, ఈ కేటగిరీ వాళ్ళందరికీ కలిపి ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో మనం పోస్టల్ బ్యాలెట్ అనేది నిర్వహించడం జరిగింది. ఈ జరిగే క్రమంలో ఏడు నియోజకవర్గాల్లో కూడా ఏడు సెపరేట్గా పోస్టల్ బ్యాలెట్ సెంటర్స్ అన్నది డిజిగ్నేట్ చేసి అక్కడ దాన్ని మా పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్ అంటారు. ఆ ఫెసిలిటేషన్ సెంటర్ అనేది ఏర్పాటు చేసి అక్కడ ఈ పోస్టల్ బ్యాలెట్ అన్నది ఆ, జరపడం ప్రారంభమైంది. అయితే ఈ ఇందులో ఈ జరిపే క్రమంలో ఒక చిలకలూరుపేటలో ఆ, ఐదో తారీఖున ఏం జరిగిందంటే, ఆ, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన పోస్టల్ బ్యాలెట్ అన్నది కరెక్ట్ పోస్టల్ బ్యాలెట్ అన్నది ఇవ్వడం జరిగింది. వేరాస్ పార్లమెంట్ దగ్గరికి వచ్చేసరికి ఈవీఎం బ్యాలెట్ ఏదైతే ఈవీఎం మెషిన్లో పెట్టే బ్యాలెట్ మనకి పోలింగ్ రోజున కూడా రిజర్వ్ అంటే టెండర్ బ్యాలెట్ అంటాం. ఎవరైనా ఆ, అదొక కేటగిరీ ఉంటుంది. ఆ టెండర్ బ్యాలెట్ కోసం కూడా మన ఈవీఎం బ్యాలెట్ని ఎక్సెస్గా ప్రింట్ చేసుకుని మనము పోలింగ్ రోజు కోసం పెట్టుకుంటాం. సో ఆ ఈవీఎం బ్యాలెట్ని ఈ పోస్ట్ బ్యాలెట్ పేపర్ ప్లేస్లో అంటే అన్ని ఒకే దగ్గర స్ట్రాంగ్ రూమ్లో ఉండడం వల్ల ఒక ఆ, ఒక కైండ్ ఆఫ్ పోస్టల్ బ్యాలెట్ తీసుకురావడానికి బదులు ఇంకో కైండ్ ఆఫ్ పోస్టల్ బ్యాలెట్ తీసుకుని వచ్చి దానిని ఆ, అక్కడ ఆ రోజున పీఓస్కి ఇవ్వటం జరిగింది ఈ చిలకలూరుపేటలో. దానివల్ల ఇక్కడ ఆ రోజున వేసిన పన్నెండు వందల పంతొమ్మిది మంది అసెంబ్లీ వరకు కరెక్ట్గా పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించుకున్నారు విన్. బట్ వేరేజ్ పార్లమెంట్ దగ్గరికి వచ్చేసరికి అది ఈవీఎం బ్యాలెట్ మీద వాళ్ళు టిక్ పెట్టడం అన్నది ఆ, ఆ, చేశారు. సో ఇది స్ట్రాంగ్ రూమ్లో సాయంత్రం పోస్టల్ బ్యాలెట్ అంతా అయిపోయిన తర్వాత స్ట్రాంగ్ రూమ్లో పెట్టినప్పుడు కౌంటర్ ఫాయిల్స్ ఉంటాయన్నమాట. ఈ కౌంటర్ ఫాయిల్ అన్నది పోస్టల్ బ్యాలెట్ ఏదైతే మనం ఆ, ఒక కౌంటర్ ఫాయిల్ ఉంటుందో దాన్ని.